Hello friends, welcome to my channel anaganaga. ముందు వీడియోలో దమనకం రాజు కోసం పనిచేసే వాళ్ళని సంతోషపెట్టని వాళ్ళు వెనకటికి దంతిలుడిలాగా బాధపడతారు అంది. అదెలాగా అని సంజీవికం దమనకాన్ని అడిగింది. అప్పుడు దమనకం దంతిలుడి కథ ఇలా చెప్పింది. వర్ధమాన నగరంలో దంతిలుడు అనే ఒక గొప్ప వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన నగరపాలకుడిగా ఉండి నగరానికి సంబంధించిన విషయాలన్నీ చూసేవాడు. రాజుగారి సొంత ఖర్చుల గురించి కూడా అతడే చూసేవాడు. ఆయన అటు రాజుగారిని ఇటు ప్రజలను కూడా సంతోషపెట్టి అందరి మెప్పు పొందుతూ వచ్చాడు. రాజుకు బాగా దగ్గరగా ఉండేవాడిని ప్రజలు ఇష్టపడరని, ప్రజలకు బాగా దగ్గర ఉండేవాడిని రాజు ఇష్టపడరని, రాజు మంచికి ప్రజల మంచికి తేడా ఉండటం వల్ల ఇద్దరినీ సంతోషపెట్టడం చాలా కష్టమని చెబుతారు. కానీ దంతిలుడు అలాంటి కష్టమైన పనిని కూడా చేసి చూపించిన అరుదైన మనిషి. ఒకసారి దంతిలుడు తన కూతురు పెళ్లి చేశాడు. ఆ పెళ్లికి అతడు నగరంలోని పెద్దలను, రాజుగారి ఉద్యోగులను పిలిచి మంచి భోజనాలు పెట్టి విలువైన బట్టలు ఇచ్చి పంపించాడు. పెళ్లి అయిపోయాక కొత్త దంపతులను దీవించడానికి రాజును ఆయన భార్యను పిలిచాడు. వారు అతని పిలుపును అంగీకరించారు. మొదట రాజుగారి దగ్గర పనిచేసే చాలామంది ఉద్యోగులు, సేవకులు దంతిలుడి ఇంటికి వచ్చారు. వారిలో రాజుగారి ఇంట్లో నేలను ఊడ్చే గోరబుడు కూడా ఉన్నాడు. గోరబుడు మర్యాద పాటించకుండా రాజపురోహితుడి కోసం ఏర్పాటు చేసిన కుర్చీలో కూర్చొని లేవటానికి ఒప్పుకోలేదు. అందుచేత దంతిలుడు వాడిని బయటికి గెంటేశాడు. తర్వాత రాజు తన భార్యలతో కలిసి వచ్చి దంతిలుడు చేసిన మర్యాదలు అందుకున్నాడు. తనకు జరిగిన అవమానానికి కోపంతో ఊగిపోతూ గోరబుడు ఆ రాత్రి నిద్రపోలేదు. వాడు ఇలా ఆలోచించాడు, ఈ అవమానానికి ఎలా బదులు తీర్చుకోవాలి? దంతిలుడి మీద రాజు కోపం తెప్పించి అతన్ని అవమానించగలనా? లేకపోతే ఏమీ చేయలేక అవమానంతో బాధపడుతూ ఉండాలా? పగ తీర్చుకోలేని కోపం సిగ్గుచేటు. పెనం మీద వేసిన ఆవగింజ ఎంత ఎగిరినా పెనాన్ని పగలగొట్టలేదు. నేను నేల ఊడ్చేవాడిని.